ఇక్కడ దొరికినాయనా? మీ అయితే నేను చూపాను.
నాయే ఉన్నాయి, నా చేతిలో పట్టుకుని ఉన్నాయి.
ఇక్కడ దొరికినాయనా అయ్యి?
ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే అన్నమాట అక్కడ వజ్రాల వంక దగ్గర దొరికిన ఏడు క్యారెట్ల వజ్రం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది గాజులపల్లి వజ్రాల వంక దగ్గర దొరికిందనమాట. ఇది మనకి ఫస్ట్ అతను మాట్లాడేటప్పుడు ఇది వాళ్ళ ఇంట్లో పెట్టొచ్చాడనమాట. ఆ వీడియోనే తీసి మనకి పంపించాడు. ఇది ఏడు క్యారెట్లు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి టెస్టింగ్ చేయించిన రిపోర్టు కూడా మనకి పంపించారు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఈ మధ్య కాలంలో అయితే నాకు తెలిసి గాజులపల్లిలో ఇదే అనుకుంటా ఏడు క్యారెట్లది దొరకటం. అంతకుముందు అయితే నాకు సమాచారం అయితే ఏమీ లేదు. ఆ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ వస్తే తప్పకుండా మీ కామెంట్కి జవాబు చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు తెలిసి చాలా తక్కువ అన్నమాట గాజులపల్లిలో దొరకటం. ఇది దొరికిందంటే నాకు కొద్దిగా ఆశ్చర్యంగానే ఉంది ఫ్రెండ్స్. కానీ మరి అతను పంపించాడు కాబట్టి ఈ వీడియో చేయటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, అర్థమవుతుంది ఇది ఒరిజినల్ diamond అని. ఆ షేపులు కానివ్వండి, ఆ మెరుపు కానివ్వండి, ఖచ్చితంగా ఇదే ఫ్రెండ్స్.